పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఆగస్ట్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోటా మార్కెట్లో విక్రయించిన పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. రాత్రి వర్షం కురిసింది కాబట్టి తడిసిన పూలు మార్కెట్కు చేరుకున్నాయి. పూలంతా కూడా ఎక్కువ తేమ ఉండడంతో ధరలు తక్కువగా పలికినట్టు ఈరోజు తెలుస్తా ఉంది. బంతిపూలు ఎల్లో కలర్ కిలో పదిహేడు రూపాయలు టాప్ రేట్ పలికింది. ఆరెంజ్ కలర్ బంతిపూలు కిలో పదహైదు రూపాయలు టాప్ రేట్ పలికింది. ఎక్కువ తేమ ఉండడంతో ఈరోజు కిలో లెక్కలో కంటే కూడా బస్తాల లెక్కలో బంతిపూలు ఎక్కువగా విక్రయమయ్యాయి. చామంతి పూల విషయానికి వస్తే సెంటర్లో చామంతి కిలో నూట డెబ్బై ఐదు రూపాయలు, సెంట్ వైట్ చామంతి కిలో నూట డెబ్బై రూపాయలు పలికాయి. రోజా పూలు అయితే బటన్ రోజ్ కిలో నూట ఐదు రూపాయలు, అరకాసి రోజ్ కిలో ఎనభై రూపాయలు పలికాయి. కాకడాలు కిలో మూడు వందల ఇరవై రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో పూల యాక్షన్ ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. పూల యాక్షన్ అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ఇరవై ఏడు ఎస్ఎం.
రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు, ముప్పై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై ఐదు, ముప్పై ఐదు రూపాయలు.
నాకు రెండు మూటలు రాయి.
ఐదు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై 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 రెండు రూపాయలు, ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు, ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు, ఇరవై ఏడు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.